ప్రయాగ్రాజ్ బడే హనుమాన్ మందిరం. ఇక్కడ హనుమంతుల వారు శయన ముద్రలో దర్శనమిస్తారు. ఇక్కడ విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, అందుకే బడే హనుమాన్ అంటారు. ఇరవై అడుగుల పొడుగు, ఎనిమిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు ఉంటారు. ప్రతి ఏటా వర్షాకాలంలో నీటి ప్రవాహం పెరిగి గంగానది హనుమంతుని తాకుతుందట. మళ్ళీ ఆ నీరు ఎలా పోతాయో ఎవరికీ తెలియదు. హనుమాన్ విగ్రహంలో నుదుటి దగ్గర రాములు లక్ష్మణుడు, కుడిపాదం దగ్గర రావణుడు దుర్బుద్ధిని పోగొడతారట హనుమంతుల వారు. ఎడమ పాదం దగ్గర కామదాదేవి అంటే మనోధైర్యాన్ని కలిగిస్తుందట. హనుమాను ఇక్కడ ఎలా వెలిశారంటే, ఉత్తరప్రదేశ్లోని కానౌజ్ అనే ఊరిలో ఒక భక్తుడు అతనికి సంతానం లేక లేకపోవడంతో వింధ్యచల పర్వతాల దగ్గర హనుమంతుని ప్రతిష్ఠ చేయాలని భారీ విగ్రహాన్ని తయారు చేయించారు. నదీ జలాల్లో అభిషేకించాలని త్రివేణి సంగమానికి తెచ్చారట. హనుమంతుల వారు కలలో కనిపించి నన్ను ఇక్కడే వదిలి వెళితే మీ కోరికలు నెరవేరుతాయని చెప్పారట. భక్తులు ఆ విగ్రహాన్ని వదిలి వెళ్లారు. అతను కోరుకున్నట్లుగానే ఒక బిడ్డ కలిగిందట. ఆ విగ్రహం కొన్ని రోజుల తర్వాత ఇసుకలో కూరుకుపోయిందట నదీ జలాల్లో. ఒక స్వామీజీ స్నానానికి వచ్చి త్రిశూలానికి తగిలిన ఆ రాయిని బయటకు తీయించి హనుమంతుల వారి విగ్రహం కదలలేదు. నిలబెట్టడానికి ప్రయత్నించగా లేవలేదట. అలాగే ప్రతిష్ఠ చేసేశారు. అందుకే స్వామి శయనముద్రలో ఉంటారు. స్వామి కోరిన కోరికలు నెరవేరుస్తారు. హనుమాన్ జయంతి రోజున విశేష పూజలు చేస్తారు. మీరు ఆ స్వామివారిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.